Telangana రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈరోజు తెలంగాణ ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులను పొందుతున్నారో రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులు, ఇక పెన్షన్ డబ్బులు తీసుకునే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎవరెవరికి ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు వచ్చేసి ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అందరికంటే ముందుగా విడుదల చేయనున్నారు, ఇక పాత పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు ఎందుకు మళ్ళీ జమ చేస్తున్నారు, ఇస్తామని చెప్పినటువంటి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయలేకపోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో ఇక్కడ మహిళలు కూడా మహాలక్ష్మి పథకం కింద మహాలక్ష్మి పథకం డబ్బుల ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఏడాదికి వచ్చేటువంటి ముప్పై వేల రూపాయల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయిలో ఒకటెనక ఒకటి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ఇక దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు విడుదల చేయనున్నారు, ఇక పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలలో ఏ జిల్లాలలో ఎప్పటి వరకు ఏ పూర్తి స్థాయిలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేసేసరికి ఎంత సమయం పట్టొచ్చో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా చాలామంది ఉన్నారు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం వివరాలకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు ఈ నెలకు ఆసరా పెన్షన్ డబ్బులు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే ప్రతి నెల రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో ప్రతి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో ఇక అవే పాత పెన్షన్ డబ్బులు మనకి ఈ రోజు నుంచి అయితే విడుదల చేయనున్నారు. ఇక ఈరోజు మన తెలంగాణలో దాదాపు వికారాబాద్, అదేవిధంగా ఆదిలాబాద్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ వంటి జిల్లాలలో ఈరోజు అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ విడుదల అయ్యేటువంటి పెన్షన్ డబ్బులు ప్రతి నెల దాదాపు ఒక పది జిల్లాల నుంచి ఐదు జిల్లాల వరకే ఆ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు అంటే ప్రతిరోజు ఫిబ్రవరి ఏడు ఎనిమిది తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందరికీ ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక మనకి దాదాపు తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి త్వరలోనైతే ఇవ్వనున్నట్లు సమాచారం. అంటే ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మూడు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ ఫిక్స్ చేసి నిధుల సర్దుబాటు కాగానే తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు ఉన్నారో ఇక వీరందరికీ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు త్వరలో రిలీజ్ అయ్యి మనకైతే ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది, నిధుల సర్దుబాటు అయితే చేయాలని. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.